శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి పండుగ. శ్రావణమే ఒక నెల రోజుల పండుగ. లక్ష్మీదేవి స్వరూపంగా ఆడపిల్లలు చక్కగా ఈ నెల రోజులు పరికిణీలో కనిపిస్తూ ఉంటారు. ఆడపడుచులందరూ కొత్త దుస్తులతో, పట్టు చీరలతో ప్రతి ఇల్లాలు లక్ష్మీదేవి స్వరూపంగా తాండవించే మాసం ఇది. అయితే శ్రావణ మాసంలో కొన్ని ప్రత్యేకమైన రోజులు ఎంతో ముఖ్యం. దానిలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, శ్రావణ పూర్ణిమ, శ్రావణ ఏకాదశి, శ్రావణ పంచమి ఇలా చెప్పుకుంటూ పోతే శ్రావణ మాసంలో ప్రతిరోజు విశిష్టత కలిగిన రోజులు అని మనం చెప్పుకోవచ్చు. శ్రావణ మాసంలో మంగళవారం లక్ష్మీదేవి పూజ ఈ విధంగా చేసి చూడండి, తేడా ఏంటో మీకే తెలుస్తుంది. ఆడవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముంగిట రంగవల్లులు దిద్ది కొద్దిగా పసుపుని నీటిలో వేసి స్నానం చేయాలి. అలాగే పసుపు నీటిని ఇంట్లో జల్లుతూ ఇల్లంతా శుద్ధి చేయాలి. ఇవాళ అమ్మవారికి గ్రంథం బొట్టు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టాలి. ఇది ఇంటిలోనికి ఐశ్వర్యం రావడానికి ప్రతీక. తరువాత అమ్మవారిని పూలతో అలంకరించి ఉసిరి దీపాలు వెలిగించాలి. అంటే ఉసిరికాయల మీద పువ్వొత్తులు వేసి వెలిగించి దీపారాధన చెయ్యాలి. ఉసిరి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఆ రోజు పాలతో తయారు చేసిన పరమాన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఇంట్లోని వారందరూ ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. మంగళవారం ఇలా చేస్తే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆ అమ్మవారు మిమ్ములను నిండుగా అనుగ్రహిస్తుంది.